Karnataka మాజీ డీజీపీ ఓంప్రకాష్ దారుణ హత్య కలకలం సృష్టించింది. ఆస్తి వివాదాలు, కుటుంబ తగాదాల కారణంగానే ఆయన భార్యే ఈ హత్య చేసినట్లు పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఈ ఘటనలో మరికొన్ని కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. ఆదివారం మధ్యాహ్నం ఓంప్రకాష్, ఆయన భార్య పల్లవి గొడవపడ్డారని, అది తీవ్ర రూపం దాల్చడంతో పల్లవి ఆయనపై కారపొడి చల్లి కట్టేసిందని పోలీసు వర్గాలు వెల్లడించాయి. ఆ తర్వాత అతన్ని పొడిచి చంపిందని తెలిపారు. ఈ క్రమంలోనే ఆమె ఒక గ్లాస్ బాటిల్ను ఉపయోగించిందని చెప్పారు. తర్వాత నిందితురాలు మరో పోలీస్ అధికారి భార్యతో మాట్లాడారని, తన భర్తను తానే చంపినట్లు సదరు మహిళతో చెప్పారని తెలిపారు. దాంతో వెంటనే ఈ ఘటన పోలీసుల దృష్టికి చేరిందని పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. అయితే ఓంప్రకాష్ తన బంధువుకు ఒక ఆస్తిని బదిలీ చేశారని, ఆ విషయంలో జరిగిన గొడవే ఈ పరిస్థితికి దారితీసిందని సంబంధిత వ్యక్తులు వెల్లడించారు. మృతుడి కుమారుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ హత్యలో మృతుడి కుమార్తె పాత్రపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మృతుడి భార్య పల్లవి గత 12 ఏళ్లుగా స్కిజోఫీనియాతో బాధపడుతోందని, చికిత్స కూడా పొందుతోందని ఆమె కుమారుడు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. తనకు తన భర్త నుంచి ప్రమాదం ఉందని, తరచూ భయపడేదని, ఊహాజనితమైన ఆలోచనలతో ఆందోళనకు గురయ్యేదని తెలిపారు. మరోవైపు తన భర్త ఇంట్లో తుపాకీతో తిరుగుతున్నాడని, తనను చంపేస్తాడని భయంగా ఉందంటూ ఓంప్రకాష్ భార్య పల్లవి 3 రోజుల క్రితం ఐపీఎస్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూపులో మెసేజ్ పెట్టినట్లు సమాచారం. తనను, కుమార్తెను వేధిస్తున్నాడని, షూట్ చేస్తానంటూ హింసిస్తున్నాడని పేర్కొన్నారు. ఆయనపై సుమోటో కేసు నమోదు చేయాలని ఆ మెసేజ్లో ఆమె డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. కాగా 1981 బ్యాచ్ ఐపీఎస్ అధికారైన ఓంప్రకాష్ బీహార్లోని చంపారణ్కు చెందిన వ్యక్తి. 2015 మార్చి 1న కర్ణాటక డీజీపీగా బాధ్యతలు చేపట్టి 2017లో పదవీ విరమణ పొందారు. అనంతరం బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో కుటుంబంతో కలిసి నివసిస్తున్నారు.